ఈరోజు మన అంశం ఏంటంటే, ఆయనను లేవనెత్తును, ఆయనను బలపరచును, ఆయనను ఘనపరచును, ఆయనను వాడుకొనును, నా సరిహద్దును ఆయన విశాలపరచును. రిబా శకన దురబాస్యలరా. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ఆమేన్ అంటున్న వారందరికీ ఈ వాక్యము నెరవేరును గాక. వారి కుటుంబంలో ఇది ప్రభావముగా ప్రవాహముగా మారుతూ ఉండును గాక. ఎన్నటెన్నటికి ఎన్నటెన్నటికి ఆకు వాడక వారు ఫలమిచ్చు చెట్టు వలె ఎదిగి ఫలిస్తురుగాక. ఆమేన్. దేవుడు అంటున్నాడు, స్తోత్రం, హల్లెలూయా. నువ్వు దొంగ ఊబిలో ఉన్నావు, వాస్తవానికి పడిపోయి ఉన్నావు, నువ్వు కోల్పోయి ఉన్నావు, ఒంటరిగా నలిగిపోతున్నావు, ఎవరిని పట్టించుకోవడం లేదు, ఎవరిని చూడడం లేదు, ఎవరిని అర్థం చేసుకోవడం లేదు, ఎవరు నీకు సాయం చేయడానికి ఇష్టపడట్లేదు. కానీ నిన్ను కలగజేసిన నేను, నిన్ను నిర్మించిన నేను, ఊపిరిచ్చిన వాడిని నేను, నీకు ఆరోగ్యం ఇచ్చిన వాడిని నేను, నీ కొరకు ప్రాణం పెట్టిన వాడిని నేను, నీ కొరకు నలిగిపోయిన వాడిని నేను. నేను ఊరుకున్న దేవుడిని కాదు. హల్లెలూయా, హల్లెలూయా. నేను నీ కొరకు దిగి వచ్చే దేవుడను, నీ కొరకు దిగి వచ్చే దేవుడను, నిన్ను పైకెత్తే దేవుడనా. హల్లెలూయా.